తాను తన ప్రతిభా వ్యుత్పత్తులు పండితుల ప్రశంసలు పొందాయి అని సగర్వంగా ప్రకటించుకుంది. సాధారణంగా మగ కవుల లక్షణమైనటువంటి ఈ అతిశయం, ఈ విశ్వాసం రంగాజమ్మకి ఎక్కడి నుంచి వచ్చాయంటే బహుశా ఆమె మీద కుటుంబపు అదుపు లేకపోవడం కారణం కావచ్చు, తర్వాత ఆస్థాన కవయిత్రిగా ఒక సామాజిక జీవితంలో ఉన్నటువంటి వెసులుబాటు కావచ్చు, తర్వాత విజయరాఘవ నాయకుడికి ఇష్టమైనటువంటి స్త్రీగా కవయిత్రిగా ఉన్నటువంటి అవకాశము కావచ్చు. విలాస కావ్యం ఏమిటి? దానికి నాయకుడు విజయరాఘవ నాయకుడే. tanjawur సమీపంలో మన్నారుగుడి అని ఒక ప్రాంతం ఉంది. ఆ మన్నారుగుడిలో ఒక దేవుడున్నాడు, ఆయన రాజగోపాల స్వామి. ఈ రాజగోపాల స్వామి భక్తుడు విజయరాఘవ నాయకుడు. అందువల్ల ఈయన మన్నారుదాసు అయ్యాడు. అయితే ఇది మన్నారుదాస విలాస కావ్యం భక్తి కావ్యం కాదు. అతనికి రాజగోపాల స్వామి మీద ఉన్న భక్తిని చెప్పే కావ్యం కాదు, అతని శృంగార జీవితాన్ని చెప్పేటువంటి కావ్యం.